నమస్తే ధర్తి ఐదు సమజరాం నిలబెక నుంచి గోయో ఉత్తల వారతే నాకు అనుకరిస్తే పచ్చెల్ని సౌఖ్యంలో ఉన్నటువంటి త్రై హైట్

ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా మన పొన్నూరు పట్టణంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా యోగా దినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది పట్టణంలో వివిధ ప్రముఖులు పెద్దలు అలాగే సామాన్య ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు హృదయపూర్వకమైన ధన్యవాదాలు అలాగే ఈరోజు ప్రభుత్వం యొక్క ఆలోచన ఒకటి ఎందుకంటే ఒక మనిషి ఆరోగ్యంగా ఉంటే ఆయన కుటుంబం బాగుంటుంది కుటుంబం ఆరోగ్యంగా ఉంటే ఊరు బాగుంటుంది ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది కాబట్టి ఈనాటి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే యోగా యోగా ద్వారా ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా మార్చాలనే లక్ష్యంతో ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అలాగే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా ఒకటే ఇవాళ కూటమి అది ప్రభుత్వానికి ప్రజల అధికారాన్ని ఇచ్చిన తర్వాత మెరుగైన పరిపాలన అందించాలి మెరుగైన వాతావరణం సృష్టించాలి ప్రజలు ప్రశాంతంగా సంతోషంగా జీవనం కొనసాగించాలి దీన్ని దీనికి దీని లక్ష్యంగా ఇవాళ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ఎక్కడా కూడా గతంలో ఎన్ని అభివృద్ధి ఇవాళ మనం చూస్తూ ఉన్నాం అలాగే ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ప్రకటించిన సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు చేసే కార్యక్రమంలో ముందుకెళ్తా ఉన్నాం అలాగే ప్రత్యేకించి ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో ఈ ప్రపంచ యోగా దినోత్సవంలో పాల్గొనడానికి రావటం అనేది చాలా సంతోషం ఇవాళ లక్షలాది మంది మన పట్టణమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు ఇదే సమయంలో యోగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు ఇది ఒక గొప్ప రికార్డు కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా కోరేదొక్కటే ప్రతి ఒక్కరూ మీకోసం కొంత సమయాన్ని కేటాయించండి పేదవాడైనా ధనవంతుడైనా మేధావైనా అందరికీ ఉండేది ఇరవై నాలుగు గంటలే ఆ ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఎలా వినియోగించుకుంటామనేది మన చేతుల్లో ఉంది ప్రతి ఒక్కరూ వారి కోసం సమయాన్ని కేటాయించి మీకు నచ్చిన వ్యా వ్యాయామాన్ని ఒక గంట మీరు చేస్తే మీరు బాగుంటారు మీ కుటుంబం బాగుంటుంది మన ఊరు బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆచరించాలని చెప్పి అలాగే ఈ వేదిక ద్వారా పొన్నూరు పట్నంలో ఉన్న యోగా గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చాం మరి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన ఎందుకంటే పొన్నూరు పట్నంలో ఇంతమంది యోగా గురువులు ఉన్నారనేది కూడా తెలియదు వేదిక మీదకు వచ్చినప్పుడు ఇంతమంది యోగా గురువులు మన పట్టణంలో ఉన్నారు ఎంతమందికి పట్టణంలో ఉన్న వాళ్ళకి యోగా నేర్పిస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరినీ ఒక వేదిక మీదకి మనం మున్సిపల్ కమిషనర్ గారు రమేష్ బాబు ఒక వేదిక మీదగా తీసుకొచ్చి వాళ్ళందరినీ ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యేందుకు చేయటం జరిగింది వారందరి యొక్క సహకారం భాగస్వామ్యంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించాం ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా మా లక్ష్యం ఒకటే ఎందుకంటే ఈ ప్రభుత్వం లక్ష్యం మా లక్ష్యం కూడా ఒకటే ఎందుకంటే ప్రజలు ఎన్నుకుంటేనే మేము ప్రజాప్రతినిధులు అయ్యాం పొన్నూరు అంటే ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా నేను పొన్నూరు వాడిగా గర్వపడ గర్వపడాలి తలెత్తుకొని తిరిగే విధంగా చేయటమే మా బాధ్యత మా లక్ష్యం కూడా దానికి అనుగుణంగా మేము కార్యక్రమాలు చేపడతాం ప్రతి ఒక్కరు కూడా ఈ పట్టణాన్ని ప్రేమించడం నేర్చుకోండి మన గ్రామాన్ని ప్రేమించడం నేర్చుకోండి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచే దానిలో భాగస్వాములు కండి మన పట్టణాన్ని చక్కగా సుందరీయంగా ఉంచే దానిలో భాగస్వాములు కావాలని చెప్పి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తా అన్నమాట